ఇప్పటి వర్ధమాన తల్లిదండ్రులకి ఈ మాట చెప్తున్నాను. దయచేసి అందరూ కూడా సహృదయంతో అర్థం చేసుకోండి. ఒకవేళ నా మాట మీకు ఏమైనా మనస్తాపం కలిగించినట్లయితే నన్ను మన్నించండి. ఏంటంటే పిల్లలు దేవుడిచ్చిన వరం నాన్న. ఎన్ని వ్రతాలు, నోములు, పూజలు, పునస్కారాలు, ఉపవాసాలు, ఎన్ని మొక్కుబడులు చేస్తే ఈ పిల్లలు పుడతారో కదా. పిల్లలు ఒక అపురూపం. పిల్లలే మనకు బలం, పిల్లలే మనకు బలగం, పిల్లలే మనకు ఆయువు పట్టు, పిల్లలే మనకు సిరి సంపద. ఆ పిల్లల్ని పెంచేటప్పుడు చాలా ఓపిక కావాలి, చాలా సహనం వహించాలి. తల్లి తండ్రి ఇద్దరూ కూడా బాధ్యత వహించాలి. కేవలం అమ్మాయి ఒకరితే భరించాలంటే కాదు, అబ్బాయి కూడా కాస్త అమ్మాయికి సహాయం చేస్తూ బిడ్డలు ఇద్దరూ కలిసి తీరుగా పెంచుకోవాలన్నమాట. పిల్లలు కాస్త అల్లరి చేస్తున్నప్పుడు కాస్త ఓపిక పట్టండి. కొంతమంది పిల్లలు రాత్రిపూట నిద్రపోరు. నిద్రపోనివ్వటం కానీ చెప్పి పిల్లల్ని మాత్రం విసుక్కోకండి, వాళ్ళని కొట్టకండి. తెలిసిందా? సహజం. ఎంత కష్టపడితే పిల్లలు ఇంత స్థాయికి ఎదుగుతారో చెప్పండి. మనం అలా ఎదిగిన వాళ్ళమే కదా. అలాగే అంతేకాకుండా పిల్లలు అల్లరి చేస్తున్నప్పుడు మనం సహజంగా ఏదో తిడుతూ ఉంటాం, లేదా ఒక దెబ్బ వేస్తూ ఉంటాం. ఆ కొట్టేటప్పుడు మాత్రం కాస్త తమాయించుకుని మాత్రం ఒక దెబ్బ వేయండి. తెలిసిందా? చిట్టి చిట్టి దెబ్బ అంతే, ఎక్కువ అలా అంతే, అంతవరకు. తిట్టేటప్పుడు కూడా కాస్త తమాయించుకోండి. ఒక్కొక్కసారి ఆ విసుగులో పొరపాటున తెలియని శాపం వచ్చేసిందంటే తిరిగి మనం కూడా తిప్పుకోలేం. తల్లి శాపం, తల్లి శాపం, తల్లి శాపం, తండ్రి శాపం తగిలిందంటే దైవం తప్పించలేడు, గురువు కూడా తప్పించలేడు. దయచేసి తమాయించుకుని మాత్రం పిల్లల్ని తిట్టండి.